Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఆ వ్యక్తి మిమ్మల్ని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారో, అలాగే మీరు గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నామో పూర్తిగా అర్థే అర్థమవుతుంది. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క రాశి జాతకులు చాలా వరకు కూడాను గౌరవ మర్యాదలతో, కీర్తి ప్రతిష్టలతో ముందుకు వెళ్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి బరువు బాధ్యతలు వీరు ఎక్కువగా మోస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఉన్నతవంతమైన భవిష్యత్తు గురించి చిన్నతనం నుంచి కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి అనేక అవకాశాలు ఈ రోజున అయితే ముందుకు రావటానికి కారణం మీ గ్రహస్థితి. కానీ కొన్నిటిని చేతులారా మీరు జార విడుచుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది. కానీ కొన్ని రకాల దారులను మీరు వినియోగించకపోవచ్చు. అలాగే ఎవరో ఏదో చెప్పారని మీ యొక్క పద్ధతును మార్చుకోకూడదు. తీరని నష్టం కూడా జరగవచ్చు జీవితంలో. ఇప్పటి వరకు ఎన్నిసార్లు చూసినప్పటికీ కూడా మీరైతే ఈ యొక్క సమయంలో కూడా మంచితనంతోనే ఉన్నారు. ఎదుటి వారికి ఎప్పుడు కూడా సహాయం చేయడంలో అయితే ముందుంటారు. ఇక ఈ రాశి వారు మాట్లాడడం, విలువ లేకుండా మాట్లాడడం ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే కొంచెం మానసికంగా ఉంటుంది. అంటే వీళ్ళ కోసమే నేను ఎంత కష్టపడుతుంది, వీళ్ళ కోసమా ఇదంతా చేస్తుందని చెప్పేసి కొంచెం మానసికంగా బాధపడుతూ ఉంటారు. కనుక ఎప్పుడైనా సరే కుటుంబ యజమానిని గౌరవించాలి, భార్య భార్య భర్తను బాగు చేసుకోవాలి, భర్త భార్యను బాగా అర్థం చేసుకోవాలి. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుపోతేనే సంసారాలు అనేవి సజావంగా సాగుతాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే అన్ని రకాలలో రంగాలలో ముందుంటారు. కొంతమంది ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, మరి కొంతమంది అయితే వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇన్ని రకాలు కూడా ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారు పనిచేసే కాని కానివ్వండి, ఒక స్త్రీ వీరిని గమనిస్తూ ఉంటారండి. మీరు పెద్దగా పట్టించుకోరు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు ఆ స్త్రీ ఎవరో, కొంతమందికి తెలియ ఉండకపోవచ్చు. అయితే కొంతమందికి అయితే ఈ రాశివారు అంత బిజీలో ఉండి పట్టించుకోకపోవచ్చు. కాకపోతే ఆ స్త్రీ ఏంటంటే వీరిని గమనిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారన్నమాట. మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి, చామన్ షాయిగా ఉంటూ ముఖంలో కలగా ఉంటారు. లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఇలా ఈ యొక్క కుంభరాశి వారు మంచి రూపవంతులు, అలాగే గుణవంతులు, సంస్కారవంతులు కూడా. ఈ రాశి వారు పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలను బాగా గౌరవిస్తారు. ప్రతి ఒక్కరిని కూడా పెద్ద వాళ్ళైతే తల్లితో సమానంగా, చిన్నవారైతే తోబుట్టుతో సమానంగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కష్టాల్లో పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం పూర్తిగా ఈ రాశి వారికి బాగా తెలుసు. వీరి పనుల్లో వీరు ఉంటే బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే ఆ స్త్రీ పదే పదే మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. వీరి వైపు చూస్తూ ఉండటం వల్ల పని చేసేటువంటి విధానాన్ని చూడటం, వారు ఎవరితోనైనా మాట్లాడుతుంటే ఆ మాటల్ని గమనించడం, ఇలా ప్రతీది కూడా మీ కుటుంబ విషయాల్లో తెలుసుకోవడం, వారి గురించి ఆసక్తిగా వేరే వాళ్ళని అడగటం, ఇలా ఏంటంటే ఆ స్త్రీ కొన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలకు కొంచెం చిన్న చిన్నవిగా మనం లోటుబాట్లు జరుగుతున్నప్పటి కూడా ఇట్లా గమనిస్తూ ఉంటుంది. మీరేంటంటే పెద్దగా పట్టించుకోరు, మీ పనిలో మీరు బిజీగా ఉంటారు. ఒక్కసారి చూసి కూడా ఏముందిలే అని చెప్పేసి లైట్గా తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఏంటంటే డేర్ చేసి ముందుకు వచ్చి మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీని మీరు గుర్తు పట్టాలి. అసలు ఆ స్త్రీ ఎవరు అనేటువంటి సందేహం వస్తే ఆ స్త్రీ అనే విషయం ఏంటంటే ఆ స్త్రీ మీరు పనిచేసే చుట్టుపక్కల ప్రదేశంలో ఉండవచ్చు, లేకపోతే మీ స్నేహితులలో ఉండవచ్చు, మీ బంధువులలో ఉండవచ్చు. ఇలా ఆ యొక్క స్త్రీ ఏదో ఒక రూపంలో అయితే మీకు మీతో మాట్లాడటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ యొక్క సూచన బట్టి మీరు గుర్తుపట్టవచ్చు. అంటే పదే పదే ఊరికైనా ఫోన్ చేయడం కానీ, పదే పదే మిమ్మల్ని చూడడం కానీ, ఇలా మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెట్టడం, పొగడడం, ప్రతిసారి మీతో మాట్లాడడాన్ని చూడటం, ఇలా మీ యొక్క ప్రతి కదలికను గమనించడం ఇలా చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఏంటి, ఎందుకు అలా చేస్తుందంటే ఇక్కడ వచ్చేటువంటి మీరు ప్రతి ఒక్కరికి కూడా తప్పుగా మనం ఆలోచించవలసినటువంటి అవసరమైతే లేదండి. ఎందుకంటే ఆడవారైనా మగవైనా అందరినీ కూడా మనుషులందరూ కూడా ఒకటే, మనుషులందరూ కూడా ఒకటేనండి. ఇక కొంతమంది చేసేటువంటి పని విధానం కానివ్వండి, మాట తీరు కానివ్వండి, వారు చురుగ్గా ఉండే విధానాన్ని బట్టి, హుషారుగా ఉండేదాన్ని బట్టి కూడా చక్కగా ఉంటే అలా చూస్తూ ఉంటారు. ప్రతి చూపుల్లో మనం తప్పును వెతకకూడదు. ఎందుకంటే అభిమానంతో చూసే వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్లీగా చూసే వాళ్ళు ఉంటారు. అలాగే మంచితనం మనం తీసుకోవలసినటువంటి ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. అలా ఎందుకు అభిమానం అనేది ఎందుకు నచ్చుతుందో తెలియదు, కానీ కొంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి నచ్చుతూ ఉంటారు, మగవాళ్ళకి ఆడవాళ్ళు నచ్చుతూ ఉంటారు. అది మన మనసుకు తీసుకునే విధానాన్ని బట్టి వాళ్ళు మీకున్న పెద్దవారైతే తోబుట్టిన వాళ్ళలాగా అంటే అక్కలాగా లేదా చెల్లెల్లాగా అనుకోండి, లేదా స్నేహితులు అనుకోండి, ఇంకా పెద్దవారు అనుకోండి, తల్లితో సమానంగా చూడండి. అంతేకాని మనం ఎక్కడ కూడా తప్పు పట్టవలసిన అవసరమైతే లేదండి. ఇక అలాగే స్త్రీ కూడా ఎటువంటి చెడు దృష్టితో మిమ్మల్ని చూస్తూ ఉండదు. మీ మీద చాలా గౌరవంతో, మీరు చాలా మర్యాదతోటి మీ యొక్క ప్రతి విధాన విధానాన్ని, మీ యొక్క కుటుంబం, మీరు ఉండేటువంటి పద్ధతిని కానివ్వండి, ఇలా ఆ స్త్రీ అయితే మిమ్మల్ని గమనించడం అనేది జరుగుతుంది. ఇక ఆ స్త్రీ కూడా మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే ఛాన్సెస్ కూడా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కనుక మీరు తప్పుగా తీసుకోకుండా ఆ స్త్రీ ఎవరు, మీ పైన ఎలాంటి అభిప్రాయం ఉందో అనేది పూర్తిగా అవగాహన అనేది చూసుకోండి. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఒక స్త్రీ అనేది మిమ్మల్ని ఎప్పటి నుంచో గమనించడం అనేది జరుగుతుంది. కనుక ఈ రోజున ఆమె మీ దగ్గరికి రావడం లేదా చెప్పడం లేదా మేము మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. మీరు డౌట్ కొద్దీ అయితే మేము మీరైతే చూడటం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున బట్ నిజం అనేది బట్టు బయలు కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఆ స్త్రీ ఎవరో రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని మీకైతే తెలవడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.